లిక్కర్ కేసులో ఏపీ హైకోర్టు ఆదేశాలపైన సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. మరి తమ ఆదేశాలు వచ్చే వరకు కూడా ఏసీబీ కోర్టు బెయిల్పై ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని ఇటీవల ఏపీ హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. మరి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ ఇవ్వడాన్ని సిట్టు అధికారులు ఏపీ హైకోర్టులో సవాల్ విసిరారు. మరి ఈ సందర్భంగా ఏసీబీ కోర్టు లిక్కర్ కేసులో పలువురికి బెయిల్ ఇవ్వడాన్ని సిట్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే దీంతో తదుపరి బెయిల్ పిటిషన్లపై ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దంటూ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ లిక్కర్ కేసులో 38వ నిందితుడిగా ఉన్నటువంటి విజయవాడ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై justice JB Pardiwala, justice KV విశ్వనాథన్లతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. మరి హైకోర్టులో బెయిల్ పిటిషన్లపై తేలే వరకు కూడా ఏసీబీ కోర్టు వాటిపైన విచారించొద్దు అన్నటువంటి ఆదేశాలపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. మరి ఆ తీర్పును కొట్టివేయడంతో చెవిరెడ్డికి అట్లాగే ఆయనతో పాటు ఇతర నిందితులకు కూడా భారీ ఊరట లభించింది. మరి ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక కామెంట్స్ అయితే చేసింది. మరి నిందితులు వ్యక్తిగత స్వేచ్ఛ వారికి ఇవ్వాలి, ఇమిడి ఉంటుంది సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. బెయిల్ కోసం ఎదురు చూడాలి అనేటటువంటి ఆదేశాలు సరైనవి కావని అభిప్రాయపడింది సుప్రీం. మరి బెయిల్కు సంబంధించినటువంటి పిటిషన్లపైన అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. మెరిట్ ఆధారంగా బెయిల్ ఇవ్వాలని పేర్కొంది. నిందితుల స్వేచ్ఛ విషయంలో నాంచివేత ధోరణి రాజ్యాంగంలోని ఆర్టికల్ 21ని ఉల్లంఘించడమే అని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. నమస్తే.